తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. పుట్టినరోజు జరుపుకుంటున్న అమరన్న గారికి, పుట్టినరోజు జరుపుకుంటున్న అమరన్న గారికి.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన.
అమరన్న నాయకత్వం, అమరన్న.
మన ప్రియతమ నాయకులు, పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఈరోజు తెలుగుదేశం పార్టీ పలమనేరు నియోజకవర్గము, అదేవిధంగా పలమనేరు పట్టణం తరఫున అమరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అమరన్న గారి యొక్క అభివృద్ధి బాటలో మేమందరూ పయనిస్తామనేసి తెలియజేసుకుంటున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అమరన్న గారికి ఈరోజు ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. పలమనేరుని అభివృద్ధి బాటలో ఆయన తీసుకువెళ్తారు. అందులో భాగంగానే మేమంతా ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తామనేసి, అదేవిధంగా పలమనేరు అభివృద్ధికి మేమందరూ తోడ్పడతామనేసి, అన్నకు సహకరిస్తామనేసి తెలియజేసుకుంటూ, అన్న ఈ యొక్క అరవై ఐదవ జన్మదిన వేడుకలను బ్రహ్మాండంగా పలమనేరు పట్టణంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆనందంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మంచి మంచి పదవులు అన్నగారు అలంకరించాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీ ఆర్బీసీ కుట్టి, పలమనేరు పట్టణ అధ్యక్షులు.
ఎక్కువ కాదు, ఒకటి ఒకటి తీరా.